విశాఖపట్నం వాసుల చిరకాల వాంఛ నెరవేరబోతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్ వద్ద ఏర్పాటు చేసిన సభలో మోదీ పాల్గొంటారు. అక్కడ నుండి రైల్వే జోన్కు వర్చువల్ గా శంకుస్థాపన చేస్తారు. రైల్వే జోన్ శంకుస్థాపనకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు శరవేగంగా చేస్తున్నారు. ఇదే అంశంపై మా ప్రతినిధి అవతార్ మరింత సమాచారం అందిస్తారు.
విశాఖ నగర ప్రజల చిరకాల వాంఛ ఏదైతే ఉందో రైల్వే జోన్ అయితే మాత్రం వారి కల నెరవేరబోతుందనే మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల ఎనిమిదో తారీఖు ప్రధాని మోడీ విశాఖపట్నం రాబోతున్నారు. విశాఖపట్నం వచ్చిన తర్వాత ఆయన ఏఈ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి ఈ రైల్వే జోన్ శంకుస్థాపన అయితే మాత్రం వర్చువల్గా ప్రారంభిస్తారు. ఇది ఏదైతే ఉందో ఆ శంకు వర్చువల్గా ప్రారంభించే ప్రాంతంలో మనం ఉన్నాము. ఆ ప్రాంతం విశాఖపట్నం డిఆర్ఎం ఆఫీస్ పక్కన ఉన్నటువంటి వైర్లెస్ కాలనీలో ఇది ఈ పల ఇదైతే ఫ్రేమింగ్ అయితే ఏర్పాటు చేశారు. దీనికి శిలాఫలకాలు అమరుస్తారు అధికారులు. దీంట్లో రైల్వే జోన్ అంశంకి సంబంధించిన విషయాలు పొందుపరుస్తారు. అక్కడ ఈ ఈ పొందుపరిచిన తర్వాత ఆ రోజు వర్చువల్గా సాయంత్రం ఏ గ్రౌండ్స్ నుంచి ప్రధాని దీన్ని అయితే వర్చువల్గా ప్రారంభిస్తారు. ప్రారంభించిన కాడి నుంచి రైల్వే జోన్ పనులు అయితే ప్రారంభమవుతాయి. మనం చూడొచ్చు, ప్రాంగణం అంతా ఆల్రెడీ సిద్ధం చేసి ఉంచారు అధికారులు. ఇక్కడ మీద నుంచి ఇప్పటి నుంచి రైల్వే జోన్ పనులు అయితే విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్లో పనులు జరుగుతూ ఉంటాయి. ఈ పనులు జరిగితే దగ్గర కాంచి రైల్వే జోన్ అంశం అయితే ముందుకు వెళ్తుందని విశాఖ ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatara Yadav, Prime nine news, Visakhapatnam.